Jammikunta పట్టణంలో హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు ఆకుల రాజేంద్ర ఆధ్వర్యంలో నూతన తెలుగు క్యాలెండర్ ఆవిష్కరణలో భాగంగా శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో జమ్మికుంట పుర ప్రముఖులు మరియు వేద పండితులచే మన హిందూ ధర్మ సంరక్షణ, ధర్మాన్ని కాపాడే విధంగా మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దం అయినటువంటి మన మాసాలను తెలుగులో ప్రచురించడం అభినందనీయమన్నారు. ఇలాంటి కార్యక్రమాలకు మేము ఎల్లవేళలా మీ వెంట ఉంటూ ముందుకు తీసుకెళ్తామని జమ్మికుంట పట్టణ పురోహితులు డింగరి హరికృష్ణమాచార్యులు, కపర్తి శర్మ, డింగరి రవికుమార్, సముద్రాల ప్రసాద్, మరింగంటి సంతోష్ కుమారాచార్యులు, ప్రముఖ వ్యాపారవేత్త ఆకుల రాజయ్య, బీజేపీ పట్టణ అధ్యక్షుడు కొలకని రాజు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్, పంచముఖ దేవస్థానం చైర్మన్ శ్రీ మల్లయ్య, సిరిమల్లే జయేందర్, తేల రాజమౌళి, పొలసాని సుధాకర్ రావు, ఎమసాని సమ్మయ్య, శీల జయప్రకాష్, బుర్ర శివయ్య, ఎక్కటి రఘోతం రెడ్డి, పొన్నగంటి రవికుమార్, ఉడుగుల మహేందర్, మూరికి మహేష్, రావుల శ్రీనివాస్, ఎగ్గని చందు, కైలాస కోటి గణేష్, దేవులపల్లి నవీన్, ఎదలాపురం అశోక్, పుల్లూరి ఈశ్వర్, పొన్నగంటి సురేష్, సందిరి సారంగపాణి, గుడికందుల సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం, ధర్మాన్ని కాపాడుదాం, ధర్మాన్ని కాపాడుదాం, ధర్మాన్ని కాపాడుదాం. హిందువుల ఐక్యత, హిందువుల
ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. రామ.
ఉత్సవ సమితి జమ్మికుంట ప్రాంతంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండటం నిజంగా హిందూ ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప సూచన, ఒక గొప్ప ఆహ్వానించదగ్గ పరిణామంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి జమ్మికుంట పురాతనమైనటువంటి ఆలయాలు కలిగినటువంటి మన జమ్మికుంట ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ఆలయాల్ని గుర్తించి వాటన్నింటినీ ఒక దగ్గర సమీకరించి ఒక కాలమానినిగా, క్యాలెండర్గా రూపొందించి మరి ఇక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ ఈ క్యాలెండర్ యొక్క లేదా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక అనేక దేవాలయాల యొక్క ప్రాశస్త్యాన్ని తెలియజేసే కార్యక్రమం చేయటం జరిగింది. ఈ సందర్భంగా హిందూ ఉత్సవ సమితిని గొప్పగా చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారిని అభినందిస్తూ, వచ్చే సంవత్సరం ఇంతకంటే ముందే ఉగాది నాటికల్లా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ, మరి అనేక మంది బ్రహ్మశ్రీలు, అనేక మంది ఆచార్యులు ఈ ప్రాంతంలో, మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు, చాలా ఉత్కృష్టమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్నారు. వారందరి యొక్క శుభ ఆశీస్సులు ఈ ప్రాంతానికి అందాలని తెలియజేసుకుంటూ, మరి వారిని కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. జై.